అన్ని చోట్ల రెబల్స్ తప్పుకున్నా అక్కడ మాత్రం ఆయన్ని ఓడించడమే లక్ష్యం అన్నట్లుగా అసంతృప్త నేతలు బరిలోకి దిగారు. సీనియర్స్ అంతా ఒక్కటైపోయి చివరికి పార్టీ అభ్యర్థిని ఓడించేశారు. ఆ అసహనంతో అధికార పార్టీ నేత చేసిన కమెంట్సే ఇప్పుడు రాజకీయ మంటలు రేపుతున్నాయి. ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ ఆయన నోరు జారడమే పెద్ద దుమారాన్ని రాజేస్తోంది. ఓడిపోయాక ఆ నాయకుడు తేనెతుట్టని ఎందుకు కదిపినట్టు, పార్టీని సంకటంలో పడేస్తున్న ఆ లీడర్ ఎవరు?
ప్రచారంలో నోరు జారారు. ఓడిపోయినా అదే తీరు. ఆదిలాబాద్లో కులచిచ్చు. ఎన్నికల ప్రచారంలో పార్టీ నాయకురాలిపైనే తీవ్ర వ్యాఖ్యలు చేశారా నాయకుడు. అన్ని చోట్ల రెబల్స్ తప్పుకున్నా అక్కడ మాత్రం ఆయనకు వ్యతిరేకంగా సీనియర్లంతా ఏకమయ్యారు. చివరికక్కడ బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు కోల్పోయింది. పార్టీ అధికారంలోకొచ్చిన కాంగ్రెస్ అభ్యర్థి ఓటమి చవిచూశారు. గెలుపు గ్యారంటీ అన్న ధీమాతో ఉన్న నాయకుడు మూడో స్థానానికే పరిమితమయ్యాడు. ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు ఆదిలాబాద్లో కొత్తగా కుల వివాదాన్ని రాజేశాయి. ఎప్పుడూ లేనిది అడవుల జిల్లాలో ఓ సామాజిక వర్గమంతా ఏకమయ్యే పరిస్థితికి కారణమయ్యాయి. ఆదిలాబాద్ నియోజకవర్గంలో సీనియర్లందరినీ కాదని ఎన్ఆర్ఐని బరిలో దించింది కాంగ్రెస్ పార్టీ. మెజార్టీ సీట్లు గెలిచి రాష్ట్రంలో అధికారంలోకొచ్చిన కాంగ్రెస్ ఆ నియోజకవర్గంలో మూడో స్థానానికే పరిమితమైంది. గెలుపు గుర్రం అవుతారని టికెట్ ఇచ్చిన కంది శ్రీనివాసరెడ్డి స్వయంకృతాపరాధమే ఓటమికి కారణమంటున్నాయి పార్టీ శ్రేణులు. కాంగ్రెస్కి ఆదిలాబాద్లో బలమైన ఓటు బ్యాంకుగా ఉన్న బీసీ సామాజిక వర్గం ఆయన వ్యవహార శైలితోనే దూరమైందనే టాక్ నడుస్తోంది. ఆదిలాబాద్లో గతంలో ఎప్పుడూ లేని కుల రాజకీయాలు తెరపైకి రావడం సంచలనంగా మారింది. పార్టీ నాయకురాలు గండ్రత్ సుజాతపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు కంది శ్రీనివాసరెడ్డి. ఆమె సామాజిక వర్గాన్ని కాంగ్రెస్ అభ్యర్థి అవహేళన చేయడంతో వెన్నుదన్నుగా ఉన్న వర్గం దూరమై పరాజయం తప్పలేదన్న చర్చ నడుస్తోంది. అయితే ఇక్కడితోనే కథ అయిపోలేదు. ఓటమి తర్వాత ఆదిలాబాద్ వివాదం ఇంకాస్త ముదిరింది. మునుపెన్నడూ లేని విధంగా రెడ్డి వర్సెస్ కాపు అన్న టాక్ ఆదిలాబాద్లో రాజకీయంగా వివాదాన్ని రాజేసింది. కాంగ్రెస్ నేత కంది శ్రీనివాసరెడ్డే దీనికి కారణమని పార్టీ శ్రేణులే తప్పుపడుతున్నాయి. ఓటమికి కారణాలను సమీక్షించుకోవాల్సింది పోయి ఆవేశంలో మరోసారి కంది శ్రీనివాసరెడ్డి నోరు జారడం కులాల మధ్య చిచ్చుకు కారణమైంది. కార్యకర్తలతో సమావేశమైన కంది శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ ఓటమికి మున్నూరు కాపులే కారణమంటూ ఆ సామాజిక వర్గంపై నోరు పారేసుకున్నారు. అక్కడతో ఆగకుండా అంబేద్కర్ చౌరస్తాలో మాట్లాడుతూ గండ్రత్ సుజాత తన జాతిని ఓ నేత కాళ్ల దగ్గర పెట్టించి తనను ఓడించిందని ఆ వర్గాన్ని దూరం పెట్టాలంటూ చేసిన వ్యాఖ్యలు సొంత పార్టీలో కూడా కాకరేపాయి.
కంది శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలను సీరియస్గా తీసుకున్న మున్నూరు కాపు వర్గం పార్టీలకు అతీతంగా ఏకమైంది. బహిరంగ క్షమాపణ చెప్పకుంటే ఊరుకొనేది లేదని కాంగ్రెస్ నేతను హెచ్చరించింది. కంది శ్రీనివాసరెడ్డి కులాల మధ్య చిచ్చు పెడుతున్నారని, వ్యవహార శైలి మార్చుకోకపోతే రాజకీయంగా బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నారు మున్నూరు కాపులు. మొత్తానికి గెలవాల్సిన చోట ఓడిపోయామని కాంగ్రెస్ శ్రేణులు బాధపడుతుంటే అగ్ని కాజ్యం పోసినట్లే ఉన్నాయి పార్టీ అభ్యర్థి వ్యాఖ్యలు. ఓటమి తర్వాతైనా ఆయన వ్యవహార శైలి మారుతుందా అనుకుంటే పార్టీకి మరింత నష్టం చేస్తున్నారని తలపట్టుకుంటోంది అక్కడి హస్తం పార్టీ క్యాడర్. ఆదిలాబాద్లో కంది వ్యాఖ్యలు ఇంకెంత వేడి రగిలిస్తాయో, ఆయన వెనక్కి తగ్గి క్షమాపణ చెప్తే కాస్త చల్లారతాయో చూడాలి.